రెగ్యులర్ చేసే వరకు పోరాటం ఆగదు. AITUC రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఎం నరసింహ వెల్లడి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న రెండవ ANMలను రెగ్యులర్ చేసేంతవరకు AITUC చేసే పోరాటం ఆగబోదని AITUC రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఎం నరసింహ తెలియజేశారు. నేడు కరీంనగర్ ప్రెస్ భవన్ నందు జరిగిన రెండవ ఏఎన్ఎంల జిల్లా స్థాయి అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ భారతదేశంలో లక్షా యాభై ఏడు వేలు మంది రెండవ ఏఎన్ఎంలు ఉన్నారని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆరు వేలు మంది ఏఎన్ఎంల పనితో పోల్చుకుంటే మిగిలిన వాళ్ల పని చాలా తక్కువ అన్నారు. రోజుకు పది నుండి పన్నెండు గంటలపాటు ఏకధాటిగా పనిచేస్తున్నది రెండవ ఏఎన్ఎం లేనన్నారు. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ పదహారులో రెండవ ఏఎన్ఎంలను కూడా చేర్చి వీరిని రెగ్యులర్ చేయాలన్నారు. సమ్మె కాలంలో గత ప్రభుత్వం ఇచ్చిన వంద శాతం గ్రాస్ సాలరీని వెంటనే అమలు చేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
ఈరోజు కరీంనగర్ జిల్లా జిల్లా స్థాయి రెండవ ఏఎన్ఎంల అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ అవగాహన సదస్సు ముఖ్య ఉద్దేశం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్నటువంటి రెండవ ఏఎన్ఎంలను రెగ్యులరైజ్ చేయడానికి ఒక కమిటీ వేసి ఆ కమిటీ కాలయాపన చేసి ఆ సమస్యను పరిష్కారం చేయకుండా అట్లాగే పెండింగ్ పెట్టినటువంటి సందర్భం జరిగింది. అట్లాగే మనకు ఇస్తానన్నటువంటి గ్రాస్ శాలరీ కానీ, ఏ విధంగా ఎగ్జామ్ పోస్టులన్నింటినీ కూడా పెంచి ఎగ్జామ్ నిర్వహిస్తామనే విషయాన్ని కానీ, అదేవిధంగా మనకు రావాల్సినటువంటి పిఆర్సీ ఏరియర్స్ బకాయిలు కానీ ఏవి కూడా ఇవ్వకుండా అట్లా పెండింగ్ పోయినటువంటి సందర్భం గతంలో జరిగింది. ఈ సమస్యలన్నింటినీ కూడా రెండో ఏఎన్ఎంలందరినీ కూడా గత గత పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో రెండో ఏఎన్ఎంలు పనిచేస్తూ ఉన్నారు. ఇంతకాలం పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా చాలా మందిని ఉద్యోగుల్ని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని రాష్ట్ర ప్రభుత్వం రెగ్యులరైజ్ చేసింది. కానీ ఈ రెండవ ఏఎన్ఎంను మాత్రం రెగ్యులరైజ్ చేయలేదు. రెగ్యులరైజ్ చేయకపోవడానికి కారణం ఏమి కూడా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమ్మిళితం జరుగుతున్నటువంటి స్కీమ్ అయినప్పుడు కూడా చాలా రాష్ట్రాల్లో ఎన్హెచ్ఎం ఉద్యోగుల్ని పర్మనెంట్ చేసినటువంటి చాలా రాష్ట్రాలు ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలో పర్మనెంట్ చేయలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అన్నా ఈ ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్నటువంటి రెండవ ఏఎన్ఎంల విధానాన్ని, రిక్రూట్మెంట్ను పరిశీలించి వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేసేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయేటటువంటి పిఆర్సీ లోపు వీళ్ళందరికీ గ్రాస్ సాలరీ ఇవ్వాలి. గ్రాస్ సాలరీకి సంబంధించినటువంటి రూపకల్పన కోసం గతంలో కమిటీ వేశారు. ఆ కమిటీని మరొకసారి దాన్ని సమావేశం పరిచి వాళ్ళ గ్రాస్ సాలరీ ఇవ్వాలి. అదేవిధంగా ఈ రెగ్యులర్ పద్ధతులు రెగ్యులర్ చేయడానికి కావాల్సినటువంటి విధి విధానాలన్నీ రూపొందించాలి. పోస్టులను పెంచి ఇంటర్నల్ ఎగ్జామ్ నిర్వహించి ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న రెండో ఏఎన్ఎంలందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్హెచ్ఎం స్కీమ్ పనిచేస్తున్నటువంటి రెండో ఏఎన్ఎంల సమస్యల పరిష్కారం అయ్యేదాకా AITUC వాళ్ళ తరఫున నిలబడి పోరాటం చేసి విజయం సాధించే వరకు కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
AITUC రాష్ట్ర కార్యదర్శి టేకుమల్ల సమ్మయ్య మాట్లాడుతూ అత్యంత ఉత్సాహపూరితమైన వాతావరణంలో కరీంనగర్ జిల్లా సదస్సు జరిగిందని ఆయన కొనియాడారు. జిల్లాలోని అన్ని పిహెచ్సిల నుండి ఏఎన్ఎంలు హాజరవటం శుభప్రణామన్నారు. గ్రామ పంచాయతీ పరిధిలో రోగులతో అత్యంత ప్రేమగా ఉంటూ సేవచేసే ఈ ఏఎన్ఎంలను ప్రభుత్వం మంచిగా చూసుకుంటే వారు ప్రభుత్వం గురించి మంచిగా ప్రచారం చేస్తారని దీనిని ప్రభుత్వాలు ఉపయోగించుకోవాలన్నారు. ఏఐటి Telangana రెండవ ఏఎన్ఎంల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు తోట రామాంజనేయులు మాట్లాడుతూ తొమ్మిది సంవత్సరాల కాలంలో మొత్తంగా ముప్పై సమ్మెలు జరిగాయని, ఏ సమ్మెకు కూడా సమ్మె కాలం జీతం పడలేదని, కేవలం రెండవ ఏఎన్ఎంల సమ్మె కాలం జీతం మాత్రమే ప్రభుత్వం చర్చల్లో జరిపి విడుదల చేసిందన్నారు. అసలు రెండో ఏఎన్ఎం అనే పదంలోనే వివక్షత ఉందన్నారు. కాంట్రాక్టు ఉద్యోగులు అందరినీ ద్వితీయ శ్రేణి ఉద్యోగులుగా భావిస్తున్నారు అని అనటానికి ఈ పదమే నిదర్శనం అన్నారు. కరోనా కష్టకాలంలో ప్రజలకు సేవ చేసిన సిబ్బందిని గుర్తించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉందన్నారు. ఒకే పని ఒకే విద్యార్హత ఉండి జీతంలో భారీ స్థాయిలో వ్యత్యాసాలు ఉండటం ఆలోచించదగ్గ విషయానికి అన్నారు. గత పదహారు సంవత్సరాలుగా కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్న రెండవ ఏఎన్ఎంలను జీవో నెంబర్ పదహారులో చేర్చి వెంటనే రెగ్యులర్ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ రెండవ కార్యక్రమం అనంతరం కరీంనగర్ జిల్లా రెండవ ఏఎన్ఎంల నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా పి. రాణి, ఎం. రజిత, కోశాధికారిగా సరోజాతో పాటు ఉపాధ్యక్షులుగా శోభ, విజయలక్ష్మి, సహాయ కార్యదర్శులుగా విజయ, సరోజాలతో పాటు మరో పద్దెనిమిది మంది కౌన్సిల్ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమం అనంతరం కరీం.